హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. సో కొన్నిసార్లు మనకు తీపి పదార్థాల మీద మనసు లాగుతుంది, ఇంకొన్నిసార్లు పుల్ల పుల్లగా ఏదైనా తింటే బాగుండు అనిపిస్తుంది. ఆకలితో సంబంధం లేకుండా తలెత్తే ఇలాంటి ఆహార కోరికలకు కోరికలు ఏవైతే ఉన్నాయో పోషక లోపాలు కారణం. అంటే మనలో పోషక లోపాలు ఉన్నాయి కాబట్టి ఇలాంటి రకరకాలుగా మనకు జిహ్వా చాపల్యం కలుగుతుంది అని నిపుణులు అంటున్నారు. సో పదార్థాల పట్ల ఆపేక్ష వెనకుండే మతలబుల గురించి ఒకసారి మనం చూద్దాం. ఇక్కడ నా దగ్గర ఒక వ్యాసం ఉంది. భోజనం తిన్న వెంటనే తీపి తినాలనిపిస్తోందా? అర్ధరాత్రి ఉప్పటి స్నాక్స్ మీకు ఉప్ప ఉప్పగా ఉండే స్నాక్స్ తినాలని మనసు లాగుతోందా? లేదంటే చీజ్, పిజ్జాలు, పన్నీర్ పకోడీలను లాగించేయాలని మీకు అనిపిస్తోందా ఎప్పుడైనా? ఈ కోరికలు పూర్తిగా మానసికమైనవి కాదట. సో ఈ కోరికలన్నీ మానసికమైన కోరికలు కాదు అంటున్నారు నిపుణులు. మరి ఏమిటి వీటి వెనుక? భౌతిక పోషక పోషకానికి సంబంధించిన కారణాలు కూడా ఉంటాయట. సో వీటి గురించిన అవగాహన లోపంతో తినాలనిపించినవన్నీ తినేస్తూ ఉంటే అదనపు క్యాలరీలు శరీరంలోకి చేరిపోయి ఊబకాయంతో పాటు దానికి సంబంధిత ఆరోగ్య సమస్యలను కొని తెచ్చుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి ఆహార కోరికల్లో రకాలతో పాటు అవెందుకు కలుగుతాయో, వాటితో ఎలా వ్యవహరించాలో, ఆరోగ్యకరమైన ప్రత్యామ్నాయాలను ఎలా ఎంచుకోవాలో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. ఎందుకంటే చాలా అవసరం. మనం ఏదంటే అది తినాలనిపిస్తుంది, తినేసామనుకోండి చాలా ప్రమాదం ఎదురవుతుంది. చూద్దాం అవి ఏంటంటే, సో ఒక మిత్రుడు ఇక్కడ నాకు పంపించాడు. సో యాజ్ it ఈస్గా అవి మీకు నేను వీడియో రూపంలో చేసి చూపిస్తున్నాను మిత్రులారా. చూడండి, ఇక్కడ నాకు వాట్సాప్లో వచ్చిన వ్యవహారం అది. సో ఆహార కోరికలు శరీరం అందించే సూచనలు. ఈ కోరికలు పోషక లోపాలు, భావోద్వేగాలు, అలవాట్లకు మూలాలట. కాబట్టి తినాలనే కోరికలను అర్థం చేసుకొని ఆరోగ్యకరమైన మార్గంలో వాటిని సంతృప్తి పరుచుకోగలిగితే పోషక లోపం తలెత్తుకోకుండా చూసుకోవచ్చు. నిజానికి పదార్థాలు తినాలనే కోరికలు చెడ్డవేమి కాదు, చెడ్డవేం కాదు. పోషక లోపాలను గ్రహించి సరిదిద్దుకునే వీలు కల్పించే సాధనాలుగా వాటిని మనం భావించాలి. సో నిరంతర అలవాట్లు, క్రమేపీ మార్పులతో ఆరోగ్యకరమైన ప్రత్యామ్నాయాలను ఆస్వాదించగలుగుతాం. ఇది గమనించాలి. ఇప్పుడు తీపి కోరికలకు కారణాలు ఏంటో చూద్దాం. ఎదురుగా ఎన్ని పదార్థాలున్నా తీయగా ఏదైనా తినాలనిపిస్తే అందుకు కారణాల కోసం అన్వేషించాలి. ఈ కోరిక వెనుకుండే ప్రధాన కారణాలు ఏంటంటే, జాగ్రత్తగా వినండి మిత్రులారా.
రక్తంలో చక్కెర మోతాదుల్లో హెచ్చు తగ్గులు సంభవిస్తూ ఉంటాయి. మానసిక సంతృప్తి లేదా ఒత్తిడి నుంచి ఉపశమనం కోసం, సో నిద్రలేమి, మెగ్నీషియం లేదా క్రోమియం లోపం, ప్రత్యామ్నాయాలు ఇవన్నీ ఉంటాయి. ఏంటంటే ఇప్పుడు మనం తీపి తినాలనిపిస్తుంది, ఏ స్వీటో ఇంకొకటో ఇంకొకటో, ఇవన్నీ వీటన్నిటికీ నేను చెప్పిన ఇప్పుడు ఈ కారణాలన్నీ, రక్తంలో చక్కెర మోతాదుల్లో హెచ్చుతగ్గులు రావటం, మానసిక సంతృప్తి లేదా ఒత్తిడి నుంచి ఉపశమనం కోసం, నిద్రలేమి కోసం తినాలనిపిస్తుంది. అలాగే మెగ్నీషియం లేదా క్రోమియం లోపం మన శరీరంలో ఉంటే సో తీపి తినాలనిపిస్తుంది. దీనికి ప్రత్యామ్నాయంగా మనం ఏం తినాలంటే తాజా పళ్ళు, తర్వాత డార్క్ చాక్లెట్, దాల్చిన చెక్క టీ తాగొచ్చు, నట్ బటర్, ఓట్స్తో చేసిన స్మూతీలు ఏవైతే ఉన్నాయో అవి తినొచ్చు, ఉప్పని స్నాక్స్, ఉప్పగా ఉండే స్నాక్స్. సో ఈ కోరిక వెనక మన ఈ కారణాలు ఉన్నాయి కాబట్టి మనం చూడాలి. అలాగే బంగాళాదుంప చిప్స్, సాల్టెడ్ పీనట్స్ లాంటి ఉప్పవి తినాలనిపించింది అనుకోండి. సో మనకు అలా ఎందుకు అనిపిస్తుందంటే ఒంట్లో ఖనిజ లవణాలు లోపించాయని అర్థం. బంగాళాదుంప చిప్స్, సాల్టెడ్ పీనట్స్ లాంటివి మనకు ఏదైనా సాల్ట్తో కూడినవి తినాలనిపిస్తే సో మన ఒంట్లో ఖనిజ లవణాలు లోపించాయి అని మీరు అర్థం చేసుకోవాలి, ఎక్కువగా ఉప్పు ఏదైనా తినాలనిపిస్తే. సో డీహైడ్రేషన్ లేదా ఎలక్ట్రోలైట్ అస అస అససం అది సరిగా లేకపోవడం, సో దానివల్ల జరుగుతుంది. ఒత్తిడి, అడిషనల్ ఫెటీగు, వీటన్నిటికీ ప్రత్యామ్నాయం కూడా ఉంది. సో ఈ ఉప్పు తినాలని మనకు ఏదైతే అనుకుంటామో దానికి ప్రత్యామ్నాయం కూడా ఉంది. ఏంటంటే పింక్ సాల్ట్ కలిపి వేయించిన నట్స్, పింక్ సాల్ట్. సో మనకు తెలుసు pink salt, Himalayan pink salt అని దొరుకుతుంది. సో అలాగే ఉప్పు కలిపిన కొబ్బరి నీరు తాగొచ్చు, లేదా వేయించిన శనగలు, మక్కన్న. సో ఇట్లాంటివి మనం తీసుకుంటే దాన్ని మనం సరి చేసుకోవచ్చు. ఏదైతే మనకి ఇది లవణం లవణానికి సంబంధించిన ఏదైతే మనకు శరీరంలో తక్కువ ఉందో దాన్ని సరి చేసుకోవచ్చు. అలాగే మాంసాహారం తినాలనే కోరికకు కారణాలు ఏంటంటే chicken, మటన్, చేపలు ఇలా తరచూ మాంసాహారం తినాలి అనిపిస్తే మన శరీరంలో ప్రోటీను లేదా ఐరన్ లోపం ఉన్నట్టు, అలాగే విటమిన్ బి ట్వెల్వ్ లోపం ఉన్నట్టు. సో గర్భంతో ఉన్నవాళ్ళు లేదా అధిక శారీరక శ్రమ చేసిన వాళ్ళు, వాళ్ళకి ఎక్కువగా ఈ మాంసాహారం తినాలనిపిస్తుందట. సో ప్రత్యామ్నాయంగా మనం ఏం చేయొచ్చు అంటే లేత మాంసం తినాలట. అలాగే ఉడకబెట్టిన గుడ్లు లేదా గ్రిల్ చేసిన చేపలు, మొలకలు, పప్పు ధాన్యాలు, టోపు, ఫోర్టిఫైడ్ ఆహార పదార్థాలు. సో ఇవి తీసుకుంటే సరిపోతుంది. అలాగే అయితే ఒక అనుమానం వస్తుంది, ఆరోగ్యకరమైన ఆహారం మీద మనకు ఇష్టం ఎలా కలగాలి?
సో క్రమేపీ అలవాటు చేసుకోవాలి, తప్పదు. అనారోగ్యమైన పదార్థాల స్థానాన్ని ఆరోగ్యకరమైన పదార్థాలతో అంచెల వారీగా భర్తీ చేస్తూ ఉండాలి. మనం ఏంటంటే తినాలనే కోరికను భావోద్వేగాలు ప్రభావితం చేస్తున్నాయా, లేదంటే భౌతిక ఆకలితోనే తినాలనే కోరిక కలిగిందా అన్నది ఎవరికి వారు ఆలోచించుకోవాలి. తినే సమయంలో ఇంద్రియాలకు పనిపెట్టాలి. సో అలాగే భోజనంలో మాంసకృత్తులు, పీచు, ఆరోగ్యకరమైన కొవ్వులు చేర్చుకుంటే సరిపోతుంది. అలాగే ఆహారంతో సంబంధం లేని నడక, సంగీతం వినటం, అభిరుచులను సాధన చేయడం లాంటి అలవాట్లు మనం ఖచ్చితంగా చేసుకోవాలంటున్నారు ఇక్కడ నిపుణులు. అలాగే పోషకాహార లోపాలను ఎప్పటికప్పుడు సరిచూసుకుంటూ శరీరంలో కొరవడిన ఖనిజ లవణాలు, విటమిన్లను భర్తీ చేసుకుంటూ వెళ్ళాలి. సో పేగుల ఆరోగ్యం చాలా కీలకం, ఇది గుర్తుపెట్టుకోండి. పులిసిన పదార్థాలు, పీచు ఎక్కువగా ఉండే కూరగాయలకు ప్రాధాన్యం ఇవ్వాలి. సో సరిపడా నీరు తాగుతూ ఉండాలి. శరీరంలో నీటి పరిమాణం తగ్గకుండా చూసుకుంటే సో మనం ఎలా మన కోరికల మేరకు తీసుకున్న ఆహారం కూడా సో మనం దాన్ని తగ్గించి సమతుల్యమైన ఆహారాన్ని మనం తీసుకోగలుగుతాం. సో అప్పుడు ఆరోగ్యం బాగుంటుంది. సో ఒకసారి ఆలోచించండి. ఏంటంటే ఏదంటే అది తినాలనిపిస్తుంది. తినాలనిపించడానికి సో మన శరీరంలో జరిగే మార్పులు ఏదైతే ఉన్నాయో అవి కారణమని నిపుణులు చెప్తున్నారు. సో ఇవన్నీ మీరు గమనించండి. ఎందుకంటే పది కాలాల పాటు పచ్చగా ఆరోగ్యంగా ఉండాలంటే తప్పదండి, తప్పదు. మనం జిహ్వా చాపల్యాన్ని తగ్గించుకోవాలి. So thank you so much. Thank you.